కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమై బాసుర్లుతున్న శ్రీ జయలమ్మ ఉత్సవాలు కన్నుల పండగగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే దంపతులు పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి మొక్కులను చెల్లించుకున్నారు. పవిత్రమైన ఆలయంలో దొంగలు చేతివాటం ప్రదర్శించి వచ్చిన భక్తుల జేబులు గుల్ల చేయడం గమనార్హం. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రానికి అతి సమీపంలో ఉన్న శ్రీ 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 జమ్ములాంబ పరశురాం స్వామి ఉత్సవాలు మాఘశుద్ధ పౌర్ణమి సందర్భంగా ఉత్సవాలు కన్నుల పండగగా ప్రారంభమయ్యాయి. ఆలయ పూజారి ఉదయమే శ్రీ జమ్ములాంబ గారిని అందంగా ముస్తాబు చేశారు. కార్యక్రమానికి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి దంపతులు పాల్గొని అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు ఎమ్మెల్యే దంపతులకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు, శేష వస్త్రాలు అందజేశారు. ఆలయ ప్రధాన అధికారి మాట్లాడుతూ నాలుగు నెలల పాటు జరిగే ఉత్సవాలకు శానిటేషన్, వైద్య సదుపాయాలు, పోలీసు భద్రత ఏర్పాటు చేయడంతో పాటు భక్తులకు తాగునీటి వసతి, స్నానపు గదులను భక్తులకు అందుబాటులో ఉంచినట్లు తెలియజేశారు. ఇదిలా ఉండగా ఆలయ ప్రధాన ప్రాంగణంలో దొంగలు చేతివాటం ప్రదర్శించి భక్తులను నిలువు దోపిడీ చేశారు. నలుగురు భక్తుల నుండి నలభై వేల రూపాయలు దొంగలించారు. చివరికి అమ్మవారికి టెంకాయ కొట్టడానికి కూడా డబ్బులు లేకుండా దొంగలు కొట్టేశారని భక్తులు మీడియా ముందు వాపోయారు. భక్తులు మాట్లాడుతూ పోలీసులు నిఘా పటిష్టం చేసి దోపిడీలు జరగకుండా చూడాలని కోరుతున్నారు. Triple R news M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రతినిధి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
తెచ్చినాము.
ఎంత? పదివేల పదకొండు వేల ఐదు నూరులు, పదకొండు వేల ఐదు నూరులు తండ్రి, పదకొండు వేల ఐదు నూరులు తండ్రి. ఇప్పుడు తెచ్చిన చెట్లు కూడా చూపిస్తా. పదివేల ఐదు తెచ్చిన. అబ్బా చెప్పు ఎంత?
ఎంత తీసుకున్నావు? ఎంత ఎంత పోయినాయి?
పదకొండు వేలు చిన్నారు నాయన.
ఎవరు కొట్టేసినారు?
ఇది ఎవరు కొట్టేసినారు కాదు, చోకు కూడా గైడను కోసినారు చూడు నాయనాగా.
ఏడ కూర్చుంటున్నావు?
యా ఇప్పుడు కాడ పోతుంటే పరశురాములు కాడికి పోతుంటే యా దుడ్లు కూడా పదివేలు తండ్రి, పదివేలు తండ్రి, పదకొండు వేలు. ఇక ఇప్పుడే తెచ్చిన అవసరా, ఇప్పుడే తీసుకున్న ఐదు పదకొండు వేలు, పదకొండు వేలు నాయనా తండ్రి. ఇప్పుడు తండ్రి ఏడుచు తీసుకొచ్చిన పదివేలు కూడా. అమ్మాగా ఇప్పుడు చూడు తల్లి, ఇప్పుడు తెచ్చిన, ఇప్పుడు తెచ్చిన అమ్మ పదివేలు అవుతారా?
ఆడ పెట్టుకుని తీసుకో. కట్ చేసినారా?
పైకి లేపు లుంగి.
అట్లా పెట్టి చేయబెట్టి చేయబెట్టి.
మా నాలుగు వేల రెండు వందలు. వెంకటాపురం జమ్మన్న.
ఏమైంది?
ఎమ్మిగనూరు డబ్బులు కొట్టేసినారు పర్సు. నాలుగు వేల రెండు వందలు.
ఒకటే నిమిషం కూడా లేదు. అట్ట టెంకాయ కొట్టినాము మేము. ఎక్కువ గుడి చుట్టూ కూడా తిరగలేము, ఒకటే చుట్టూ తిరిగాము. మేము ఎప్పుడు కొత్త తలం అబ్బాని ఇంకా మా- కొత్త వాళ్ళు గారు రాకోక చూడకో కానీ ఇంకా చిల్లర టెంకాయ కొట్ట దుడ్లు ఇస్తామంటే లేవు. నా వద్ద ఉండే కదా, ఇంకా నేను కొట్టుకొచ్చుకుంటుంది.
ఎట్లా కూడా
కత్తెరెక్కినా కదా సార్. ఆ మంచి నావి కాదు, ఆ మంచి మంచి నేను నావి సొంత నావి కాదు, ఆ మంచిదే కదా మా భర్త.
ఎన్ని పైసలు?
ఐదు వేలకి ఎక్కువనే ఉండేవి.
నమస్కారం. శ్రీ జములమ్మ పరశురామ స్వామి దేవస్థానం, జమ్మిచేడు విలేజ్, గద్వాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. అయితే ఈ జములమ్మ పరశురామ స్వామి దేవస్థానం ఉత్సవాలు మొన్న పోయిన మంగళవారం నుంచి అమ్మవారి మెట్టినీళ్ళు అయినటువంటి పుట్టినీళ్ళు అయినటువంటి గుర్రంకట్ట నుంచి అమ్మవారి మెట్టింటికి రావడం జరిగింది. ఇది రెండు మంగళవారాల తర్వాత ఈరోజు పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిగాయి. ఉదయం మూడు గంటలకు తెల్లవారుజామున కృష్ణానది జలాలతో అమ్మవారికి అభిషేకం మరియు పంచామృతాభిషేకం ఈ కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నాలుగు గంటల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుంటారు. ఇప్పటిదాకా దాదాపు ముప్పై వేల మంది భక్తులు దర్శించుంటారని అంచనా వేశాం. ఇంకా సాయంత్రం వరకు ఇంకా ముప్పై నుంచి నలభై వేల మంది భక్తులు దర్శించుకునే వీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా చలవ పందిర్లు మరియు ఈ స్నానపు బట్టలు మార్చుకునే గదులు మరియు ఈ మంచినీటి వసతి ఈ కార్యక్రమాలన్నీ కూడా భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాదాల వితరణ కూడా ప్రసాదం కూడా ఉదయం ఏర్పాటు చేయడం జరిగింది. లడ్డు, పులిహోర కూడా భక్తులకు అందుబాటులో ఉంచడం. ఈ ఉత్సవాల సందర్భంగా ఈ దాదాపు నాలుగు నెలల పాటు ఈ ఉత్సవాలు జరుగుతుంటాయి. ఈ ఉత్సవాల భాగంగా అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్తో కలెక్టర్ గారు అనుమతితో మరియు స్థానిక ఎమ్మెల్యే గారి అనుమతితో ఈ బందోబస్తు ఏర్పాటు జరిగింది. పోలీస్ శాఖ వారు కానివ్వండి, ప్రభుత్వ వైద్య శాఖ వారు కానివ్వండి, మత్స్య శాఖ వారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఇవన్నీ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసుకొని స్థానిక ఎంఆర్ఓ వారితో కోఆర్డినేషన్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ శాఖ వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని శాఖల సహకారంతో అమ్మవారి ఉత్సవాలు దిగ్విజయంగా జరుగుతున్నాయి.
భక్తులకు నీటి సౌకర్యం
వాష్రూమ్స్, భక్తులకు మంచినీటి సౌకర్యం మరియు మినరల్ వాటర్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు, దాదాపు నలభై రూములతో భక్తులందరికీ కూడా ఇక్కడ అమ్మవారిని చేసుకునే వీలుగా ఏర్పాటు చేయడం జరిగింది.